Sankranthi పండుగ వస్తుందని సకినాలు చేస్తాను. అప్పాలు చేసినప్పుడల్లా నోటి బుక్క నిండా నీళ్ళు పోసుకొని మూకుట్ల నూనె పోస్తాము.
మూకు నిమ్మలం ఆంటీ టకటక చెప్పు, లేట్ చెప్తే డాటా అయిపోతుంది అంటాను.
అయ్యో రామ. ఒక రూపాయి బిల్ల మేము మూకుట్లు ఎత్తాము. ఎందుకంటే గాలి ధూళి ఏది ఆశపడకుండా మొక్కి అప్పాలు ఒడిచినప్పుడు మా కొడుకులు రూపాయి ఎప్పుడు దొరుకుతుందని వెనుకలు ఆడుకునేది. ఆ రూపాయి 2 రూపాయలు దొరకంగానే వాళ్ళు పోయి కొనుక్కొచ్చుకొని తినేది. గౌరమ్మను పూజిస్తాను.
ఇస్తాను.
10 కిలోల బియ్యం పిండికి కిలోన్నర నువ్వులు, అర్ధపావు ఓమ, పావు కిలో ఉప్పు ఇవి తీసుకొని ఇట్లా పిసుకోవాలి. మంచిగా సంక్రాంతి రాగానే సకినాలు చేసుకుంటాం. పొద్దు పొద్దున్నే చాయ్ చేసుకుంటాం. మన ఇంటి బర్రెలై ఆవులై పాలు ఉంటాయి కదా, మంచిగా గిలాసెడు గిలాసెడు పోసుకొని ఇలా 4 వక్కలు వక్కలు చేసి వేసుకొని మూత పెట్టుకొని మంచిగా అటు ఇటు తిరిగి వచ్చే వరకు నానతాయి. ఇక చెంచాతోటి తింటే నీ అవ్వ సర్గం చూసినట్టు అనిపిస్తుంది. కడుపు నిండా తాకన్నాడుగా నేను నెల రోజులు తాగుతా, నాకు ఇష్టం.
మరి డాక్టర్ షాదాక్ అన్నాడు కదా.
ఈ కారప్పొడి బ్రాండ్ మనదే, Farmer Product. ఒకటే రకమైన 341 మిర్చి తొడిమలు తీసి ఆరబోసి మన మిల్లుకే బట్టి కావాలన్నోళ్ళకు పంపిస్తాను.